రాయచోటిలో ఎంతోమంది యువకులు క్రీడల్లో చాలా ముందున్నారు. ఇంటర్నేషనల్ స్పోర్ట్స్కి సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు, నేషనల్ స్పోర్ట్స్కి పోయే వాళ్ళు ఉన్నారు. కానీ నియోజకవర్గానికి అంతా ఏ ఒక్క పర్మనెంట్ గ్రౌండ్ లేకుండా పోయింది. గౌరవ కలెక్టర్ గారి సహకారంతో 29 ఎకరాలు అక్వైర్ చేసి అత్యంత అద్భుతంగా అతి వేగంగా క్రికెట్ స్టేడియం నిర్మించడమే కాకుండా పెవిలియన్ కూడా దాదాపుగా 3 కోట్లతో నిర్మించడమే కాకుండా ఆ స్టేడియానికి డబల్ రోడ్డు వేయాలని చెప్పి దాదాపుగా 1,30,00,000తో డబల్ రోడ్డు వేయడమే కాకుండా ఈ స్టేడియంని ఇంకా అద్భుతంగా తీసుకురావాలి, 12 ఎకరాలు బీసీసీఐకి ఇచ్చి ఇండియన్ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళకు వాళ్ళ ద్వారా బ్రహ్మాండంగా తీర్చిదిద్ది భవిష్యత్తులో యువకులను ఇక్కడ నెట్ ప్రాక్టీస్ ద్వారా వాళ్ళ ట్రైనింగ్తో ఐపీఎల్స్కి తీసుకెళ్లాలా, ఇక్కడ యువత కూడా స్పోర్ట్స్ పైన మక్కువ చూపించాలా అనేటువంటి ఆలోచనతో వాళ్ళకు కూడా టేక్ ఓవర్ చేసుకోమని చెప్పి మన లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చి పరిశీలన చేశారు. త్వరలో చుట్టూ వాకింగ్ ట్రాక్, గ్యాలరీకి సంబంధించి గ్యాలరీ కూడా 70 లక్షలతో గ్యాలరీ కూడా అయిపోతుంది. త్వరలో అది కంప్లీట్ అయిపోతుంది. చుట్టూ లైటింగ్స్ పెడుతున్నాం గ్యాలరీకి, వాకింగ్ ట్రాక్కి. అలాగే ఇప్పుడు ఏదైతే మనము వాళ్ళకి ఇండియన్ క్రికెట్ కంట్రోల్ బోర్డుకి ఇస్తున్నామో వాళ్ళ ద్వారా ఫ్లడ్ లైట్ కూడా ఏర్పాటు చేసి చుట్టూ కాంపౌండ్ వాళ్ళతో 12 ఎకరాల వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది. నెట్ ప్రాక్టీసెస్ వీటితో పాటు టెన్నిస్కి కానీ, షటిల్కి కానీ, వాలీబాల్ కోర్సు ఇవన్నీ కూడా త్వరలో రెడీ చేయబోతున్నాం. 29 ఎకరాలతో అక్కడ ఒక స్పోర్ట్స్ విలేజ్గా తీర్చిదిద్దగలుగుతున్నాము అని అంటే నిజంగా ఒకసారి ఆలోచన చేయమంటున్నా. ఇవన్నీ గతంలో ఎందుకు ఆలోచన చేయలేకపోయినారు? ఒక్క కరోనా లాంటిది వచ్చి 5 సంవత్సరాలలో 2 సంవత్సరాలు పోయినా మిగిలిన 3 సంవత్సరాలలో ప్రతి ఒక్కటి చెయ్యాలి, ఇక్కడ యువతకు ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే ఇది చేయడం జరుగుతోంది. ఒక సైడ్ పెవిలియన్ కూడా నిర్మాణం కంప్లీట్ అయిపోయింది. స్టేడియం కూడా రేపు పొద్దున త్వరలోనే ఇక్కడ డిస్ట్రిక్ట్ మ్యాచెస్ కానీ స్టేట్ మ్యాచెస్ కూడా నిర్వహించుకునే దానికి ఇంటర్నేషనల్ పిచ్తో పాటు అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో పిచ్ తయారు చేయడం జరిగింది. ఇది నిజంగా ఒక అద్భుతంగా నేను అనుకుంటున్నాను. నాకు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ఏది కూడా జారవించుకోకూడదు, చేయాలనేటువంటి అనునిత్యంతో ప్రయత్నంలో చేయడంలో భాగంగానే ఇది సఫలీకృతం అయినాము అని చెప్పి తెలియజేసుకుంటున్నాను.